లక్ష్మి గారు నమస్తే.
నమస్తే అండి.
karthika masam లో పద్దెనిమిదో రోజు తదియ, ఈరోజు పూజా విధానం ఎలా ఉంటుంది?
కార్తీక మాసంలో కృష్ణపక్షంలో మూడవ రోజు తదియ.
ఉమ్.
అమ్మవారిని మామూలుగా తదియ అంటేనే అమ్మవారి గౌరీదేవి పూజ చేసుకుంటూ ఉంటాం సాధారణంగా.
ఉమ్.
సరే, ఈ రోజున ఇంకా ఏం చేయాలి అని అంటే పండితులకి గురువులకి కూడాను తులసి మాల ఉంటుంది కదా, అది సమర్పించాలి.
ఉమ్. ఉమ్.
అది పూర్వం అయితే ఇప్పుడైతే కొని సమర్పిస్తున్నాం.
ఉమ్.
అంటే తులసి పూసలు కూడా మనకి రకరకాలైనటువంటివి అమ్ముతున్నారు. ఏవైతే ఒరిజినల్ ఉన్నాయో వారు ఉపయోగించేటటువంటివి చూసి పూర్వం చేసేవారు.
ఉమ్.
ఇప్పుడు మరి చేయాలంటే కొంచెం కష్టం కదండి. అంటే పూర్వం అయితే మా ఇంట్లో చేసేది మా నాయనమ్మ, నేను చూసేదాన్ని.
ఉమ్.
దాని వెన్ను ఉంటుంది చూసారా, ఆ వెన్నంతా కూడా ఇలా తీస్తారు, ఎండిపోయింది.
ఉమ్.
తీసిన తర్వాత అది మగవాళ్ళు తీసిస్తారనమాట, ఆడవాళ్ళు ముట్టుకోకూడదు.
ఉమ్.
తీసిచ్చిన తర్వాత దాన్ని అంతా కూడా పాలల్లో పెట్టి ముద్దలాగా చేసి ఇంత ఉండల్లాగా చేసి మళ్ళా దానికి మధ్యలో గుచ్చాలి కదా, అందుకని ఒక పుల్ల పెట్టి ఆ పచ్చిగా ఉండంగానే ఇలా గుచ్చేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
గుచ్చి మొత్తం అన్నీ ఆ బావిగట్టు మీద ఎండబెట్టేది మా మామగారు, పళ్ళల్లో పెట్టి ఎండబెట్టేవారు.
ఉమ్.
మళ్ళా దానికి దారం గుచ్చితే మడికి పనికిరాదని ఒక అది ఏంటంటే వైర్ లాంటిది ఉంటుంది, బాగా సన్నటి వైర్ లాంటిది ఉంటుంది, దాంట్లో పెట్టి మాలలుగా చేసేవారు అనమాట.
ఉమ్. మాలలు కట్టడం.
చేసి ఎవరైతే జపం చేసుకుంటున్నారో వారందరికీ అలా ఇస్తే పుణ్యం అని అనమాట.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏమిటి, బయట కొనటమే కాదు, ఇలాంటివి మీరు కూడా చేస్తే బాగుంటుందని మన పూర్వీకులు ఆలోచించి మనం ఇప్పుడు అన్నీ కొంటామని వాళ్ళకి తెలిసినట్టుంది, అందుకనే ముందరే చెప్పుంచారు.
ఉమ్. <laughs>
ఇలా ఎవరైతే కనుక తులసి మాలలు గురువులకు కానీ ఎవరికైనా సరే పండితులకు కానీ దేవాలయంలో ఉన్న పురోహితులకు కానీ అది వాడుకునేటటువంటి వారు ఉంటారు.
ఉమ్.
జపం చేసుకుంటూ జపమాలను వాడుకుంటూ ఉంటారు.
ఉమ్.
ఆ జపమాలను వాడుకునేటటువంటి వాళ్ళకి కానీ వారు ఇవ్వటం వల్ల మనకి సత్ఫలితం ఉంటుందని ఈ రోజున చెప్పారు.
ఉమ్.
ఈ ఈరోజు చేయవలసిన విధి ఇదండి.